ముందుగా మహిళా యజమానురాలు గ్రౌండ్ లోకి వచ్చేస్తున్నారు. ప్రేక్షకులందరూ కూడా త్వరగా ఈ యొక్క ఎడ్ల ప్రదర్శన తిలకించేందుకు త్వరగా విచ్చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం గ్రామ పెద్దలకు అందరికీ కూడా. మొదటిసారిగా మహిళా యజమానురాలు ఎడ్ల ప్రదర్శనను ముందుగా మనకు ఇవ్వబోతున్నారు. గ్రామ పెద్దలు అందరు కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్క గ్రామ పెద్దలందరూ కూడా సహకరించాల్సిందిగా తెలియజేస్తున్నాం. మొదటి ఎడ్ల ప్రదర్శన ప్రారంభం కాబోతున్నది. మహిళా యజమానురాలు మొదటిగా మన డ్రాలో ప్రారంభిస్తున్నారు. గ్రామ పెద్దలు త్వరగా వచ్చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈరోజు భోగి, అందరికీ భోగ భాగ్యాలు కలగాలని ఆ శ్రీ శ్రీ లక్ష్మీ వెంకట వరదరాజ స్వామి వారు, సీతారాముల వారు, శ్రీ మునిమంద లింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మరికొద్ది కాసేపట్లో మన పెద్దదేలాపు గ్రామంలో ఎడ్ల ప్రదర్శన ప్రారంభం కాబోతున్నది. పిల్లలు అందరు కూడా బయటకు వచ్చేయాలంటే ఆలోచించి చులకాల దెబ్బలు పడితే పిల్లలకు బయటకు వచ్చేయండమ్మా. గ్రౌండ్ ఎవరు కూడా ఉండకూడదు, గ్రౌండ్ బయటే ఉండాలి. పదే పదే చెప్పడానికి ఇక్కడ వీలు ఉండదు.
తమ్నీళ్ళు ముందే తయారు చేసిన, తమ్నీళ్ళు ముందే తయారు చేసి పెట్టినావా?
మొదటిసారిగా ఎడ్ల ప్రదర్శనకు మహిళా మండలి యజమానురాలు వచ్చేసింది. ఆమెను శాలువతో మన గ్రామ పెద్దలు సత్కరించి ముందుగా బండ ప్రదర్శనను ప్రారంభించడానికి ముందుకు వచ్చారు గ్రామ పెద్దలు. మీడియా వారు, పత్రికా విలేకరులందరూ కూడా మరొకసారి స్వాగతం తెలియజేసుకుంటున్నాం. మీ యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళలా మాకు అందించాలని తెలియజేస్తున్నాం. భక్తులందరికీ కూడా మరోసారి తెలియజేస్తున్నాం. ఈ రోజు భోగి పండుగ. ఈ యొక్క భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరికి భోగ భాగ్యాలు కలగాలని ఆ శ్రీ లక్ష్మీ వెంకట వరదరాజ స్వామి వారు, సీతారాముల వారు, శ్రీ మునిమంద లింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మన ఊరిలో బండ్ల ప్రదర్శన, ఎడ్ల బండ్ల ప్రదర్శన జరుగుతున్నది. ప్రతి ఒక్క గ్రామ ప్రజలందరూ కూడా ముందుకు వచ్చేసి ఈ యొక్క ప్రదర్శనలో పాల్గొవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ఈ యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా మన గ్రామంలో ప్రతి ఏటా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. మునుముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎంతో గొప్పగా జరగాలని కోరుకుంటున్నాం. శ్రీ శ్రీ మునిమంద లింగమేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మొదటి ఎడ్ల జత ప్రారంభిస్తున్నారు. ముందుగా మహిళా మనుల యజమానురాలు ఎడ్ల ప్రవేశం కొనసాగుతున్నది.
హలో, ఇవాళ నిర్వహించినటువంటి సీనియర్ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జతగా మన ముందు ముస్తాబై వస్తున్నటువంటి జత శోక్సావళి ఆశీస్సులతో శ్రీమతి గౌరవనీయులు కట్టుబడి రోలి మేడం గారి
ఏయ్ ఉదర్ సరే. ఏయ్
నంద్యాల జిల్లా.
గ్రౌండ్ లో ఎవరు బాబు బయటకు వెళ్ళిపోండి అమ్మా, దయచేసి దూరంగా ఉండండి. లాంగ్ నుంచి చూస్తే బాగా కనపడుతుంది, దయచేసి దగ్గర ఉండదు బాబు. ఎడికలి అమ్మా, కాలు వెళ్తాడా బాబు, బయటకు వెళ్ళిపోండి. దయచేసి గ్రౌండ్ ఎవరు ఉండొద్దండి పిల్లలు.
ఇదరగా
గ్రౌండ్ బాబు దయచేసి బయటకు వెళ్ళిపోవాలి, లైన్ బయట రావాలా, లైన్ బయట ఉండాలి. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి తాడుకు కందెన పూసి ఉన్నారు. మీ కొత్త బట్టలు నల్లగా అవుతాయి, దూరంగా ఉండండి. మీరు మర్చిపోయి పరధ్యానంలో ఉండి ఎద్దులో మూతులో చూసి తవ్వుతుంటారు. తాడుకు కందెన ఉంది, దూరంగా ఉండండి. దయచేసి కోర్టు బయట ఉండండి.
వాడు ఆంటీ రౌండ్ హ్యాండ్ వీళ్ళని డబ్బులు చూసి నాకు పొట్టోడు ఒకసారి మెల్లగా వాడు మీరు నా పాడు వాడు ఎల్లో షర్ట్ వేసుకుని రౌండ్ హ్యాండ్.
మొట్టమొదటి ఎడ్ల జత అలగనూరు గ్రామ వాస్తవ్యులు మహిళా యజమానులు మొదటిసారిగా ఎడ్ల జత శ్రీ శ్రీ లక్ష్మీ వెంకట వరదరాజ స్వామి వారు సీతారాముల వారి ఆశీస్సులతో, శ్రీ ముడిమందలింగ స్వామి వారి ఆశీస్సులతో ఈ రోజు ఎడ్ల ప్రదర్శన మన గ్రామంలో నిర్వహించడం జరిగింది. గ్రామ పెద్దలు ఈ యొక్క ఎడ్ల ప్రదర్శనకు విచ్చేసినటువంటి పోలీస్ అధికారులకు, మీడియా మిత్రులందరికీ కూడా
నిర్వహించినటువంటి సీనియర్ విభాగానికి విచ్చేసినటువంటి గౌరవ అడ్వకేట్ ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చైర్మన్ అయినటువంటి గౌరవ తాతిరెడ్డి తులసిరెడ్డి గారికి, అలాగే గౌరవనీయులు గౌరవ తాడికొండ బుగ్గరాముడు గారు, అలాగే గౌరవనీయులు జనసేన ఉమ్మడి కర్నూలు జిల్లా గౌరవ శ్రీమతి కట్టుబడి రోహిణి మేడం గారిని, గౌరవనీయులు గౌరవ అడ్వకేట్ తాతిరెడ్డి తులసిరెడ్డి గారు, అలాగే గౌరవనీయులు తాడికొండ బుగ్గరాముడు గారు, కమిటీ వారు ప్రతి ఒక్కరు కూడా సన్మానించాల్సిన ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు శ్రీమతి కట్టుబడి రోహిణి మేడం గారిని, గౌరవ ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చైర్మన్ అయినటువంటి గౌరవ అడ్వకేట్ తులసి
చప్పట్లతోటి మనం వారికి గౌరవం అందించాలి. మన మహిళా యజమానురాలని తులసి గారు చాలా సత్కరించడం జరిగింది గ్రామ పెద్దలందరూ కూడా.
అలాగే కార్యక్రమానికి print media, electronic media, live channels, law and order, police శాఖ వారు కూడా మరొకసారి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం. అలాగే ఈ యొక్క గ్రామ ప్రజలు, పెద్దలు, అలాగే బండాత్మకూరు మండల గ్రామ ప్రజలు, అలాగే వెలుగొండ మండల గ్రామ ప్రజలందరికీ కూడా సభామూలకంగా మరొకసారి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం. వారి యొక్క సంపూర్ణ సహకారాలతో ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహిస్తూ గౌరవనీయులు గౌరవ గౌరవ తాటికొండ బుగ్గరాములు గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమానికి ముప్పై వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి కూడా గౌరవనీయులు పెద్ద దేవాలయం గ్రామానికి ఈ యొక్క మండలం కూడా జరిగింది. వారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చైర్మన్ అయినటువంటి తాతిరెడ్డి తులసిరెడ్డి గారు గౌరవ క్రికెట్ వారి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
పిల్లలు కొట్టడమ్మా. దయచేసి అందరూ కూడా బయటకు వెళ్ళండి. గ్రౌండ్ నుంచి దూరం నుంచి చూడండి, చాలా అందరికీ కనపడుతుంది. అన్నా బయటకు వెళ్ళండి, గ్రౌండ్ ఉండొద్దు బాబు, వెళ్ళండి. వాళ్ళ సొంతాలు చాలా పొడుగు ఉన్నాయి. దయచేసి తప్పనిసరి మా బయటకు వెళ్ళండి.
గౌరవనీయులు గౌరవ తాతిరెడ్డి తులసిరెడ్డి గారు అలాగే తాటికొండ బుగ్గారాము గారు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. వారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అవుట్ అంతా బయటకు వెళ్ళిపోవాలి.
మొత్తం అటు వెళ్ళండి, దూరం ఉండండి.
అవుట్ అంతా బయటకు వెళ్ళిపోవాలి, మాకు సహకరించాలి.
దయచేసి స్థానాలు ఉన్నాయండి, ఎద్దులు చూడండి, వాళ్ళ సొంతాలు చాలా పొడుగు ఉన్నాయి. దూరం ఉండండి, దూరం చూడండి. బాబు బయటకు వెళ్ళమ్మా. శ్రీ శ్రీ లక్ష్మీ వెంకట
శ్రీమతి కట్టుబడి రోడ్డు గారి అలగనూరు ముచ్చేడు మండలం నంద్యాల జిల్లా వారి వద్ద మొట్టమొదటి జతగా ముందుకు ప్రదర్శనిస్తున్నాయి. చిన్న జతగా ఉన్నారు. రెండవ జత బంటుమల్లి ప్రభావతి యాదవ్ పిఆర్పల్లి వారు రెడీగా ఉండాలి. దయచేసి త్వరలో ఇక్కడ నుంచి జత రావాలి. ఈ యొక్క విభాగానికి మూడు రాష్ట్రాల నియమ నిబంధన ప్రకారం సమయం ఇరవై నిమిషాలు ఉంటుందండి. టీం ఏడు మంది, జత ఇరవై నాలుగు. దయచేసి గమనించండి. కూడా మొదటి రౌండ్ రెండవ జత వారు బంటుపల్లి ప్రభావతి గారు, పిఆర్పల్లి వారు రెడీగా ఉండాలి. మూడవ జత దేవస్థానం నుంచి లేదు కనుక నాలుగవ జతగా కట్టుబడి అలమూరు దేవస్థానం నుంచి సిద్ధంగా రావాలి. ఆహా, ఏయ్. ఆహా! రావాలా రైతు సోదరులారా, జనాల స్పందన వదిలిపెడతా చివరికి వెళ్ళిపోతాయి.
Bull racing, Kalam bull racing.
మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేస్తా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేశాయి. వెళ్ళే రౌండ్ మూడు. శోక్ ఆశీస్సులతో శ్రీమతి
శ్రీ శ్రీ లక్ష్మీ వెంకట స్వామి వారి ఆశీస్సులతో, సీతారాముల వారి ఆశీస్సులతో, ముడిమందల వెంకట స్వామి వారి ఆశీస్సులతో మన పెద్దకల్లు గ్రామంలో మొదటిసారి మొట్టమొదటిసారి మహిళా మోటార్ విభాగాలు అలగనూరు గ్రామ వాస్తవ్యులు వారి ఎడ్ల జత ఇప్పుడు కొనసాగుతుంది. రాను.
శోక్ ఆశీస్సులతో కట్టుబడి అలమూరు గ్రామం, వహిస్తారు చూడాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లు వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తాయి. సోమసారి ఆశీస్సులతో శ్రీమతి కప్పడి గోలయ్య గారి అరవై నెల్లూరు మండలం.
బాబు బయట అందరూ గ్రౌండ్ రావద్దయ్యా. ఒక్కరు చిన్న ముందు వస్తారయ్యా, దయచేసి బయట రండి. లైన్ బయట రండి అందరూ దయచేసి. బాబు లోపల కూర్చోండి అయ్యా. సంక్రాంతి పండుగ సందర్భంగా బాబు తెలుగు శంకర్ గారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ ఆరు. శ్రీమతి కప్పడి.
మొత్తం.
నాయన గారు చెప్పినాడా? నాయన చెప్పినాడా? మొత్తం మనం ఎక్కువ కనపడాలి, ఎక్కువ మనం ఎక్కువ కనపడాలి.
బాబు ఎవరైనా బాబు బయటికి వెళ్ళాలి.
శ్రీ శ్రీ మునిమంద వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మన గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఎడ్ల జత మొదటిసారి ఎడ్ల జత అలగనూరు గ్రామ వాస్తవ్యాలు రోలి మేడం గారు వారి ఎడ్ల జత మొదటిసారిగా బల ప్రదర్శనకి చివరిసారిగా మొదటి రౌండ్ కొనసాగుతున్నారు ఇప్పుడు.
ఆహాహా, ఏమది వెనక చూడు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేశా. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. వెళ్ళే రౌండ్ ఏడు. షేక్ ఆస్తులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి. గౌరవ అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మొట్టమొదటి జతగా సీనియర్ విభాగంలో ప్రదర్శనిస్తున్నా. రెండవ జతగా బంటుపల్లి ప్రభావతి గారు బయలుదేరినా.
ఏ చిన్న రే
ఆహా,
రెండో ప్రదర్శన కొనసాగుతున్నది. మొదటి రౌండ్లో అలగనూరు గ్రామ వాస్తవ్యాలు రోలి మేడం గారి ఎడ్ల జత మొదటి రౌండ్లో కొనసాగుతున్నారు.
ఆహా,
నా టైం ఉంది, నా టైం తెచ్చుకోండి, కొట్లాడద్దు.
సమయం నాలుగు నిమిషములు ఉన్నది, పదహారు నిమిషాలు పూర్తయిందండి. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. వెళ్ళే రౌండ్ ఏడు.
మొదటి రౌండ్ లో కొనసాగుతున్న ఎడ్ల జత అలగనూరు గ్రామ వాస్తవ్యురాలు రోలి మేడం గారి ఎడ్ల జత కొనసాగుతున్నది. ఈ బండ మహానదిలో ఉన్నటువంటి బండ రెండు రెండు సమానమైన బండలే. చాలా కష్టంగా కొనసాగుతున్న ఎడ్ల జత.
రెండవ జత వారు బంటుపల్లి ప్రభావతి గారు పిఆర్కే వారు బయలుదేరి రావాలా? జత బయలుదేరి రావాలా?
ఏమాత్రం ఆలస్యం చేయకుండా త్వరగా వచ్చి ముందుకు వెళ్ళండి మీరు. బండ కొనసాగుతుంది. ముందు రావాలని తిరిగి రావాలి మీరు.
షేక్ షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు నిమిషాలు పూర్తి చేసుకున్నారండి.
ఏమాత్రం పూర్తి చేసుకోవాలని వచ్చేయాలా? ఎడ్ల జత సిద్ధం కావాలని వచ్చేయాలా?
ముప్పై సెకండ్లు.
ముప్పై సెకండ్ల పూర్తి చేసుకోవాలా? వచ్చేయాలా? అలగనూరు గ్రామ వాస్తవ్యాలు రోలి మేడం గారు ఇరవై నిమిషంలో ఎనిమిది రౌండ్లు పూర్తి చేస్తున్నారు.
మొట్టమొదటి జతగా షేక్ షావలి ఆశీస్సులతో కట్టుమడి రోలి మేడం గారండి. గౌరవనీయులు అలగనూరు గ్రామం, మిట్టూరు మండలం, నంద్యాల జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల సమయంలో ఎనిమిది రౌండ్లు పూర్తి చేశారండి. అనగా రెండు వేల అడుగుల దూరాన్ని లాగి ఈ జత మొదటిసారి మొదటి స్థానంలో
ట్రాక్టర్ బాబు, ట్రాక్టర్తో బండ సరిగ్గా పెట్టాలి.
కొనసాగుతున్న.